ఏపీలో ఏం జరుగుతుంది? ఏపీలో అంతా మంచిగా జరుగుతుందని మనం అనుకోవాలని చంద్రబాబు అనుకొని మనల్ని పరిపాలిస్తున్నాడు. కానీ మీరు సరిగ్గా గమనిస్తే ఏమీ జరగట్లేదు. అది కవర్ చేసుకోవడానికి మన చంద్రబాబు అండ్ కో కంపెనీ అందరూ కలిసి ఏమీ జరగనటువంటి లడ్డు విషయంలో లడ్డు కల్తీ జరిగింది, కల్తీ చేసేసినారు, పంది కొవ్వు కలిసింది, ఏ జంతువు కొవ్వులు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది, బీఫ్ ఫ్యాట్, మన పవన్ కళ్యాణ్ గారు అయితే బీఫ్ ఫ్యాట్ కలిసింది, ఇవన్నీ చెప్తా ఉన్నారు. వాళ్ళదేం తప్పులేదు, అస్సలు తప్పులేదు. తప్పంతా ఎవరిదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలది, అలాగే అపోజిషన్ పార్టీ అయినటువంటి వైసీపీ, సిపిఎన్, సిపిఐ ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళందరిది తప్పు. ఎందుకంటే వాళ్ళు తెలివిగా వాళ్ళు ఏ పని చేయనటువంటి దే రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ ఒక్క పని చేయలేదు అనేది వాళ్ళకు తెలుసు. కాబట్టి దాని నుంచి డైవర్ట్ చేయడానికి వాళ్ళు ఏందో మాట్లాడతారు, మైకులు పెట్టుకొని ఏందో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దాంట్లో మీదేం పోతుంది? మీరేం చెప్పాలా? అవును కదా, అదంతా సిబిఐ చూసుకుంటుంది, లేకుంటే హైకోర్టు చూసుకుంటుంది, కోర్టులో పోండి, కోర్టులో కేసు వేయండి, మా ఎంక్వైరీ జరుగుతుంది, అంతా జరుగుతుంది, దాని తర్వాత అది జరిగి జరుగుతూ ఉంటుంది. కానీ ఈ అపోజిషన్ లీడర్సు తర్వాత ఏపీ ప్రజలంతా కలిసి ఎంత చక్కగా మోసగింపబడుతున్నారంటే నేను చెప్తా ఒక్కొక్కటి. ప్రాపర్ ఫీజు రియంబర్స్మెంట్ లేదు చదువుకునే వాళ్ళకి చంద్రబాబు వచ్చిన తర్వాత నుంచి. దాని గురించి చర్చ అస్సలు జరగలేదు ఇప్పటి వరకు. అమ్మ ఒడి అని చెప్పి అన్ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మ ఒడి ఇస్తామని చెప్పేసి అది కూడా ప్రాపర్గా ఇస్తాం లేదు. దాని గురించి ఎటువంటి చర్చ లేదు, దాని గురించి ఎటువంటి డిస్ డిస్కషన్స్ లేవు, దాని గురించి ఎటువంటి డిబేట్స్ లేవు. తర్వాత వాలంటీర్స్, విలేజ్ విలేజ్ వాలంటీర్స్ అని చెప్పేసి వాళ్ళకు చంద్రబాబు గారు చెప్పింది ఏంది? నేను మాటిస్తున్న తమ్ముళ్ళు, ఐదు వేలు ఇచ్చే జీతం అదేమన్నా జీతమా? మన ప్రభుత్వం వస్తానే వెంటనే మీకు పదివేల జీతం చేస్తాను అని చెప్పి వాలంటీర్లు అందరినీ మోసం చేసినాడు. దాని గురించి చర్చ లేదు, దాని గురించి డిబేట్ లేదు, దాని గురించి ఎవ్వరూ మాట్లాడరు. దాని తర్వాత ఆడబిడ్డ నిధి అని చెప్పినాడు. ఆడ ఆడబిడ్డ నిధి ఇస్తాను, ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇంట్లో ప్రతి ఒక్క ఆడబిడ్డకి నేను ఇస్తాను అని.
కదా, ఇచ్చినారా? ఇలా దాని మీద డిస్కషన్ ఉందా? లేదు. స్కూల్ డెవలప్మెంట్స్ ఉన్నాయా? లేవు. మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ చేసేస్తామని చెప్పేసి దాని గురించి మాట్లాడేసి దాన్ని ప్రైవేటీకరణ టెండర్లు పిలిచి అన్నీ చేసినారు. టెండర్స్కి ఎవరు రాలేదు, అది తర్వాత విషయం. పోనీ దాని మీద ఏమైనా డెవలప్మెంట్ జరుగుతుందా? పదిహేడు మెడికల్ కాలేజ్ జగన్ తీసుకొచ్చినారు కదా, దాంట్లో వీళ్ళు కన్స్ట్రక్షన్ కంటిన్యూ చేసింది ఒక్కటన్నా ఉందా? లేదు. దాని గురించి డిస్కషన్ లేదు. తర్వాత మన బాబు లోకేష్ బాబు చిన్నబాబు గారు చెప్పినట్టు ప్రతి నెల ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పినారు. రిలీజ్ చేసినారా? చెయ్యలే. దాని తర్వాత ఆయన చంద్రబాబు గారు ఒక నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఐదు లక్షల కోట్ల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చేసినామని చెప్తారు. దాని గురించి మాట్లాడతారా? దాని గురించి డిబేట్ ఉంటుందా? ఉండదు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు అన్న దాని గురించి ఏమన్నా మాట్లాడతాడా అంటే ఏదో ఒక వచ్చినట్టు వచ్చి అట్లా ప్రెస్ మీట్ పెట్టేసి వెళ్ళిపోతారు. దీనివల్ల నష్టము జగన్మోహన్ రెడ్డికి కాదు, చంద్రబాబుకి కాదు, దీనివల్ల తీవ్రంగా నష్టపోయేది మనం, అంటే మన ఏపీ ప్రజలు. సి ఇది నేను ఒక పార్టీకి సపోర్ట్ గానో ఒక పార్టీకి సపోర్ట్ కాకుండానో నేను మాట్లాడుతూ ఉండలేదు. జస్ట్ మీరంతా ఒక్కసారి ఆలోచించండి, ఎవరు మీ సమస్యల గురించి అడ్రస్ చేస్తున్నారు? ఈవెన్ it is Chandrababu గారు అయి ఉండొచ్చు, జగన్ అయి ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఈ ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ గురించి ఎందుకు ఎక్కువ మాట్లాడతలేదంటే, పవన్ కళ్యాణ్ అనే అసలు ఆయన ఏం సంబంధం లేదు. ఆయన ఊరికే ఒక ఆయన ఊరికి అరుస్తా అంటాడు, ఎగురుతా అంటాడు అని చెప్పేసి చంద్రబాబు గారిని కట్టేసినట్టు ఆ పదవి ఇచ్చి వాళ్ళ పార్టీలో పెట్టుకొని అరసకోకుండా సైలెంట్గా ఉండే కోసం కట్టేసినట్టు కట్టేసినారు అంతే. ఆయన ఏం సంబంధం, ఆయనకి ఏం తెలీదు పాపం. అది అది చెప్ అది మాట్లాడుకోకూడదు. కానీ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, ఇప్పుడు మన ఇంటి ముందర ఒక కుక్కని కట్టేస్తాం మనం, వదిలేసినాం అనుకో, అది ఊరోళ్ళ మీద పోయి అరుస్తా ఉంటుంది. మనం పెంచుకున్న కుక్క అయితే ఊరోళ్ళ మీద అరుస్తా అంటే ఏమవుతుంది, అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది. అంటే వాళ్ళు గొడవకు వచ్చేది, మీ కుక్కని కట్టేసుకోండి, అది చేయండి, ఇది చేయండి. సో మనం ఏం చేస్తాము, ఒక గొలుసు తీసుకొస్తాము, గొలుసుతో కుక్కని కట్టేస్తాం. సేమ్ వే పదవితో కట్టేసిన. నేను ఇక్కడ పవన్ కళ్యాణ్ని కుక్కతో పోలుస్తా ఉండలేదు, తప్పుగా అర్థం చేసుకోకండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే. సో అంటే just they they made him silent by giving one position as a deputy C M, that's it. అలా డిప్యూటీ సీఎంగా చేసి ఆయన గమ్మను కూర్చోబెట్టేసినారు. ఇవన్నీ తెలుసుకోకోకుండా లడ్డు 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 అని చెప్పేసి పీపుల్స్ లడ్డు గురించి డిస్కస్ చేయడం. పీపుల్ ఎందుకు డిస్కస్ చేస్తున్నారంటే లడ్డూలో కల్తీ లేదని తెలుసు కాబట్టి, లేదు కదా ఆయన ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఆయన వయసుకి ఏమైంది, ఎప్పుడు లేనిది ఈ మధ్య కాలంలో ఈయన ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, అది ఇది అని పీపుల్ డిస్కషన్ తెలుసు, ప్రజలకు తెలుసు కల్తీ లేదు, ఏం వంకాయ లేదని.
ఈ అపోజిషన్ పార్టీస్కి తర్వాత అపోజిషన్ పార్టీ అని జగన్ ఒకటే కాదు, అందరూ opposition. Who is not alliance with T D P, every one are like opposition only, right? So those people వాళ్ళు కూడా ఏమీ మాట్లాడటం లేదు. లడ్డు గురించి చెప్తా ఉంటే దాని గురించి విమర్శలు ప్రతి విమర్శలు చేయడానికే సరిపోయింది. సో వీళ్ళంతా ప్లాన్డ్గా వీళ్ళు చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి సరిపుచ్చుకోవడానికి సరిపోతూ ఉంది. నా నా ఒపీనియన్ ఏంటంటే చంద్రబాబు వల్ల కావట్లేదు, రాష్ట్రాన్ని నడిపించడం కావట్లేదు. సో ఆయన చెప్ ఆయన చేసింది ఏమైనా చెప్పుకుందామంటే ఏమీ చేయలేదు. సో దాన్ని నుంచి డైవర్ట్ చేయడానికి ఆయనకు తెలుసు కల్తీ జరగలేదు, ఏమీ జరగలేదు అంతే. సో ఇప్పుడు ఎవరైనా క్వశ్చన్ చేసినారనుకోండి, మీరు ఏం చేశారు రాష్ట్రం కోసం అని చెప్తే, సో దానికి రిలేటెడ్గా ఆయన దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి ఆ క్వశ్చన్ రానికోకుండా లడ్డు కల్తీ క్వశ్చన్ వచ్చేలాగా ఈ లడ్డు క్రియేటివిటీ చేసినారు. ఇది కూడా ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? మూడేళ్ళు నాలుగేళ్ళు. అసలు అంత నిలబడి అంత బేస్ లేదు దీంట్లో, ఆ లడ్డూల కల్తీలో అంత బేస్ లేదు. So I think it will be not going to sustain for a long period. So కొద్ది రోజుల తర్వాత ఇది క్లోజ్ అయిపోతుంది నాకు తెలుసు. ఇంకో ఏదో సబ్ కమిటీ వేసి మళ్ళీ దాన్ని రీసెర్చ్ దాని మీద ఇది చేస్తాము, రిపోర్ట్ తెప్పిస్తాము, అవన్నీ ఏం తెప్పించినా వాళ్ళు కూడా అదే చెప్తారు. కానీ సో ఓవరాల్గా ఏం ఉండదు. సో డైవర్ట్ చేయడానికి అదొక టాక్టిక్, ఆ టాక్టిక్ని వీళ్ళు ఫాలో చేసుకుంటూ ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి ఇవన్నీ మాట్లాడుతున్నారు. సో అంతే ఫ్రెండ్స్, ఏం లేదు. నేను ఏం చెప్తున్నానంటే రైజ్ your voice. So ఇప్పుడు ఏమంటే మనము సైలెంట్గా ఉండడం వల్ల, not against Chandrababu or not against Jagan, so ఎవరు ఎవరు అగెనెస్ట్ అయినా మీరు వాయిస్ రైజ్ చేయాలి. ఎందుకు చేయాలంటే so it's a future of you and your family and your next generation. Me Jan next వచ్చే భవిష్యత్ తరాలు బాగుండాలి అనుకుంటే irrespective of any parties you have to question what మీరు ఎందుకు ఒక రాజకీయ నాయకుడిని ఎంచుకున్నారు అనేది. మీకు మీరు మీ డైలీ లైఫ్లో బిజీగా అయిపోతారు. సో మీ పనులు చేయడానికి ఒక పర్సన్ కావాలి, మానిటర్ చేయడానికి ఒక పర్సన్ కావాలి కాబట్టి అతన్ని మీరు ఎంచుకున్నారు. So we are busy with our all the things. So మీరు మమ్మ మాకి గైడెన్స్ ఇస్తూ మాకు కరెక్ట్గా మాకు కావాల్సిన నీడ్స్ని ఫుల్ఫిల్ చేయండి అని చెప్పేసి వాళ్ళకి మనం పెట్టుకున్నాము. సో నేనేం చెప్తున్నానంటే రైజ్ your voice, అడగండి irrespective of any one. If you're going to government office, you ask with the government peoples. If you're going with the politicians, any related, like political related or if anything, you have to raise your voice, otherwise no use. మీరు వాయిస్ చేస్తేనే తెలుస్తుంది, మీరు వాయిస్ చేస్తేనే you're fighting for yourself అని అర్థమవుతుంది. సో మీరు సైలెంట్గా ఉన్నారనుకోండి, అది చాలా ప్రమాదకరం. ఒక అమాయకుడు సైలెంట్గా ఉన్నాడంటే అది పెద్ద ప్రమాదకరంగా, అన్నీ తెలిసి మీరు మీ వాయిస్ లేకపోవడం అది స్టేట్కి చాలా ప్రమాదకరం. ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. Be like brief. So what ఏం చేస్తారు చెప్పండి? కేసులు పెడతారా, కొడతారా, చంపేస్తారా? Some it's okay. Many peoples are sacrifice their life for the nation, for the state. So nothing to worry, just move on, go ahead. Thank you, bye bye.